ఈ రోజుల్లో cancer బారిన పడేవారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతూ ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు పల్లెటూరు పట్టణాలనే భేదం లేకుండా మహమ్మారి cancer అనేది బాగా విజృంభిస్తుంది. దాని బారిన పడిన వారు సగానికి సగం మంది పైగా చనిపోతూ ఉన్నారు. కొంతమంది కొన్ని రకాల ఇబ్బందులతో అట్లా శేష జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. మరి అలాంటి cancer రాకుండా ఉండాలన్నా, వచ్చే హెరిడిటరీ లక్షణాలున్న ఫ్యామిలీస్లో కూడా cancer అసలు భవిష్యత్తులో రాకూడదని జాగ్రత్త పడదామనుకున్నా, మన శరీరంలో అసలు కణితులు లాంటివే క్యాన్సర్గా మారిపోయినా కణిత నిదానంగా cancer కణితగా మారిపోతుంది కదా. అసలు అట్ట గడ్డలో కాయలు కణితుల్లాగా ఎక్కడన్నా ఎక్సెస్ గ్రోత్ వస్తున్నాయంటే అది మంచిది కాదు. అలాంటి వాటిని నివారించటానికి, నిరోధించటానికి పీచు పదార్థాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మనం తినే ఆహారంలో పీచులు బాగా ఉన్నాయా లేదా అనేది కనుక మీరు ఆలోచించగలిగితే ఇలాంటి వాటిలో మీరు బీమా చేసుకున్నట్లే. అంటే మీ శరీరానికి కణితులు, క్యాన్సర్లు రాకుండా, ఒకవేళ వచ్చినా కానీ cancer విభజన చెంది బాగా స్ప్రెడ్ అవ్వకుండా కణ విభజనని కంట్రోల్ చేయడానికి ఫైబర్, పీచులు అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి.